ఉత్తానపాదుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకు సునీతి మరియు సురుచి అనే ఇద్దరు భార్యలు. సురుచి అంటే రాజుకు ఎంతో ప్రేమ, కాని సునీతిపై అంత ప్రేమ ఉండేది కాదు. ఒకరోజు సురుచి కుమారుడు ఉత్తమ తన తండ్రి వడిలో సంతోషంగా కూర్చుని ఉన్నాడు. సునీతి కుమారుడు ధృవుడు తన తండ్రి దగ్గరకు వచ్చి వడిలో ఎక్కడానికి ప్రయత్నిస్తుండగా, 5 ఏళ్ల వయసు ఉన్న ధృవుడును రాజు తన వడిలో కూర్చోవడానికి ఇష్టపడలేదు మరియు తన వడిలో కూర్చోవడానికి అనుమతించలేదు. రాజు భార్య సురుచి ధృవుడు తన తండ్రి వడిలోకి ఎక్కడానికి ప్రయత్నిస్తున్నడాని చూసి తను చాలా అసూయపడుతూ మరియు గర్వంగా మాట్లాడటం ప్రారంభించింది. ఓ ధృవా, నీకు సింహాసనం మీద గాని రాజు వడిలో గాని కూర్చోవడానికి అర్హత లేదు. ఖచ్చితంగా నీవు కూడా రాజు కుమారుడే కాని నా గర్భంలో పుట్టలేదు కాబట్టి నీవు నీ తండ్రి వడిలో కూర్చోవడానికి అర్హుడు కాదు. ఓ ధృవా, నీవు నా గర్భంలో పుట్టలేదని నీకు తెలియదు. అయినప్పటికీ నీవు నీ తండ్రి సింహాసనం మీద కూర్చోవడానికి చేసే ప్రయత్నం విఫలమవుతుంది. నీకు రాజు సింహాసనం మీద కూర్చోవాలని కోరిక ఉంటే నీవు తీవ్రమైన తపస్సులు చేయవలసి ఉంటుంది. మొదటగా నీవు భగవంతుడు అయిన నారాయణుణ్ణి తృప్తిపరచాలి. నీవు ఆయన అనుగ్రహం పొందినప్పుడు నీవు నా గర్భంలో పుడతావు. ఈ విధంగా సురుచి ధృవుడు తన శరీరాన్ని మార్చుకుని తన గర్భంలో పుట్టి తన కోరికలను తీర్చుకోవాలని గర్వంగా అంటుంది. ధృవుడు తన సవతితల్లి అన్న మాటలకు చాలా కోపంగా తన తండ్రివైపు చూసినా రాజు నిశ్శబ్దంగా కూర్చుని తన భార్య మాటలను వ్యతిరేకించలేకపోయాడు. అందువలన ధృవుడు వెంటనే రాజభవనాన్ని విడిచిపెట్టి తన తల్లి దగ్గరకు ఏడుస్తూ వెళ్ళాడు. ఈ ఘటన తరువాత యువరాజు ధృవుడు తన తల్లి దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పాడు. తన తల్లి కూడా ఏమీ చేయలేకపోయింది. అందుకామె దుఃఖించింది. ధృవుడు తన తల్లిని తండ్రి రాజ్యసింహాసనంపై కూర్చోవాలి అంటే ఏమి చెయ్యాలి అని తన తల్లిని అడిగాడు. తల్లి అతనికి దేవుడు మాత్రమే సహాయం చేయగలడని సమాధానమిచ్చింది. ధృవుడు దేవుడిని ఎక్కడ చూడవచ్చో అడిగాడు. తల్లి అతనికి ఘనమైన మునులు దట్టమైన అడవిలో కొన్నిసార్లు దేవుడిని చూస్తారని చెప్పింది. తన లక్ష్యాన్ని సాధించడానికి తీవ్రమైన తపస్సు చేయడానికి అడవిలోకి వెళ్లాలని ధృవుడు నిర్ణయించుకున్నాడు.
Please like, share, subscribe for more videos and hit the bell icon to get notification.